ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ అనాలా, ట్రాన్స్జెండర్స్ అనాలా?
transgender వ్యక్తులు అనాలి.
transgender వ్యక్తులు మీన్స్, transgender వ్యక్తులు means?
That's a very good question and <laughs> మంచి క్వశ్చన్ అది. అంటే చాలా మందికి తెలియని క్వశ్చన్ కూడా. అంటే సమాజంలో ఆడ మగ ఉండగా ఈ ట్రాన్స్ వాళ్ళు ఎవరు అనే క్వశ్చన్ ఎప్పుడూ ఉంటుంది. అది ఉండటమే కాకుండా ఇంకొక అనుమానం ఏముంటుందంటే, ఒకవేళ ట్రాన్స్ మహిళలు, మేము అందరం ట్రాన్స్ మహిళలు చూడంగానే వీళ్ళు మగాళ్ళే కదా, చీరలు కట్టుకొని వచ్చారు కదా, వీళ్ళు ఎట్లా అంటే వీళ్ళు ఎట్లా మగాళ్ళు కాదు, చీరలు కట్టుకున్నంత మాత్రాన ఆడవాళ్ళు అవుతారా, ఇది కూడా ఉంటుంది కదా. నాలో ట్రాన్స్ మెన్ కూడా ఉన్నారు, అంటే ఆడవాళ్ళుగా పుట్టి మగవాళ్ళుగా ఐడెంటిఫై చేసుకునేవాళ్ళు.
ఎస్ ఎస్
సో వాళ్ళని చూసి అంటే ఇది కొద్దిగా తేడాగా ఉన్నారు వీళ్ళు, అంటే వీళ్ళు ఆడవాళ్ళు కదా మగవాళ్ళు ఎట్లా, వీళ్ళు కట్ చేసుకున్నంత మాత్రాన హెయిర్, వీళ్ళు ప్యాంట్ షర్ట్ వేసుకున్నంత మాత్రాన వీళ్ళు ఎట్లా మగవాళ్ళు అవుతారు, ఇట్లా ఉంటుంది.
అవును.
బట్ జెండర్ అనేది ఏదైతే ఉందో ఆడ మగ అనేది రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో బ్రిటిష్ లైబ్రరీకి జూడిత్ బట్లర్ అని ఒక సైకాలజిస్ట్ ఉన్నారు, ఫేమస్ సైకాలజిస్ట్. తను చెప్పింది ఏంటంటే, తను ఒక group of queer persons, queer అంటే మా వాళ్ళు LGBT వాళ్ళతో ప్రయాణం చేసినప్పుడు గమనించింది ఏంటి అంటే, జెండర్ అనేది శరీరానికి సంబంధించింది కాదు, అది ఒక సామాజిక ప్రయాణము. అంటే ఎవరు వాళ్ళ బ్రెయిన్లో ఆడవాళ్ళగా, మగవాళ్ళగా, ట్రాన్స్ వాళ్ళగా, లెస్బియన్, గే, బైసెక్షువల్గా అనుకుంటున్నారు, అది వాళ్ళ ఐడెంటిటీ.
ఎస్.
ఓకేనా? సో ఇప్పుడు మీ క్వశ్చన్కి వస్తాను. transgender వ్యక్తులు అంటే ఎవరైతే జన్మతః వాళ్ళు పుట్టిన సెక్స్లో కాకుండా ఇతర సెక్స్లో వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారు వాళ్ళ బ్రెయిన్లో. అంటే వాళ్ళు పుట్టింది ఒక సెక్స్లో, సెక్స్ మూడు రకాలు, మేల్, ఫీమేల్, ఇంటర్సెక్స్. ఓకేనా? అదిలో కాకుండా ఆపోజిట్ దానిలో వాళ్ళని ఐడెంటిఫై చేసుకుంటారు, వాళ్ళు ట్రాన్స్ వ్యక్తులు.
ఓకే, అందుకు ట్రాన్స్ వ్యక్తులు అనాలి.
ఎస్, ఎందుకంటే ట్రాన్స్ జెండర్స్ అనేది ఒక నౌన్ కాదు, సో జెండర్స్ అనకూడదు. అంటే ఇప్పుడు మేల్ జెండర్స్, ఫీమేల్ జెండర్స్ అనం కదా,
ఇంటెన్షన్ is means and వ్యక్తులుగా మమ్మల్ని కూడా గుర్తించాలి
గుర్తించాలి అని. ఒక వస్తువులు కావు మేము అని.
నాకేమనిపిస్తుంది అంటే, ఇది మీకు తప్పుగా తీసుకోకండి, నేను ఏదైనా క్వశ్చన్ వేసినా మీకు నచ్చకపోతే కట్ చేస్తా. నేను ఏమంటున్నా అంటే, ఇలాంటిది అంటే మీ గురించి మీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, transgender వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇలాంటి ప్రొలాంగ్ కొన్ని కొన్ని వర్డ్స్ అనేటి మేము ఇది ఇప్పుడు మీరు ఏదైతే క్వశ్చన్ చేశారో ఇంతకుముందు ప్రీవియస్ ఇంటర్వ్యూలో నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఎందుకు బాగా అనిపించింది అంటే, ఈ ఎవరైతే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారో వాళ్ళకి మీరే అలసిచ్చారేమో అన్నది ఒక ఇంటెన్షన్ నాది, నా పర్సనల్ ఒపీనియన్, ఎవరితోనో కాదు. ఇలాంటి అంటే ఇది కాదు అని మీరు ఎప్పుడైతే క్వశ్చన్ చేయడం అనేది స్టార్ట్ అవుతుందో, మిమ్మల్ని అనే వాళ్ళకు కూడా వీళ్ళని ఏమన్నా అంటే క్వశ్చన్ చేస్తారు అనే భయం అనేది ఉండేది. ఒక భయం అనుకోవచ్చు, ప్రేమ అనుకోవచ్చు. అంటే కొన్ని వర్డ్స్ అంటే నాకు తెలిసి కొన్ని స్కూల్స్ ఉంటాయి కొన్ని కొన్ని నేర్పించడానికి, కానీ transgender వ్యక్తులకు అనే వాళ్ళకి వీళ్ళ గురించి నేర్పించే స్కూల్స్ అనేటివి ఉండవు. Maybe yes or no?
Yes.
ఇక్కడ మిస్టేక్ అనేది మీ దగ్గర నుంచి ఉందనుకుంటున్నారా, లేదంటే ఎవరైతే జనరల్ గా నార్మల్ గా మేల్ ఫీమేల్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఉందనుకుంటున్నారా?
అది మిస్టేక్ మా దగ్గర ఉండే ఇదే లేదు, ఆస్కారమే లేదు. అది clean chit.
Mistake means, I think mistake means మీరు తప్పుగా అనుకోవద్దు, అంటే మీకు మీ దాని గురించి మీరు మాత్రమే నేర్పియాలి వ్యక్తులకి.
కరెక్ట్.
వేరే స్కూల్స్ అండ్ కాలేజెస్ ఏం లేవు. అంటే మీ గురించి సపరేట్ గా ట్రైన్ ఇవ్వడానికి కావచ్చు, మీ గురించి అంటే మిమ్మల్ని ఏ విధంగా ట్రీట్ చేయాలి, మిమ్మల్ని ఏ విధంగా రెస్పెక్ట్ చేయాలనేది.
అవును.
కానీ మీ దాంట్లో ఉన్న వాళ్ళే చాలా మంది చాలా ఇంటర్వ్యూలు ఇస్తారు, ప్రీవియస్ గా కూడా చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు. బట్ మీ దాంట్లో మంచి సెలబ్రిటీస్ ఉన్నారు. నేను రెస్పెక్ట్ ఎందుకు ఇస్తానంటే మీ జెండర్కి ఏదో ఇవ్వాలి, ఏదో సంతోష్ మంచి నెవర్ ఎక్స్పెక్టేషన్ అది. నేను ఎందుకంటే మీకుండే కష్టాలు కావచ్చు, మీకుండే అవమానాలు కావచ్చు, మీరు పడే ఆటుపోట్లు నాకు తెలిసి లేడీస్కి కూడా ఉండేమో అని నేను థింక్ చేస్తాను. నాకుండే ప్రీవియస్గా నేను డాన్స్ మాస్టర్గా ఉన్నప్పుడు, మేబీ ఇది చాలా మందికి తెలియదు, నేను ఆంధ్ర ఈ వినాయక చవితి వస్తే ఆంధ్రాకు ఇక్కడికి షిఫ్ట్ అయ్యేటప్పుడు మాకు ట్రైన్లలో కలిసేవాళ్ళు. వాళ్ళు ఎక్కడన్నా కలిస్తే మా దగ్గర డబ్బులు ఉన్నాయని తెలిసి కూడా వాళ్ళు ఒక 1000 రూపాయలు అట్లా ఇచ్చేసి, నాన్న మీరు ఎంజాయ్ చేయండి. అక్కడ అనిపించేది, అరే మా మమ్మీ కదా ఇలా థింక్ చేస్తుంది, అది నాకు అక్కడ అనిపించింది. అది మైండ్లో పెట్టుకొని చెప్తాను. ఇది I think 2012 and 13 టైంలో నేను అప్పుడు డాన్స్ మాస్టర్ బేసిక్గా అప్పటిది అక్కడ అనిపించింది. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఫీలింగ్ ఉంది మీ పైన. వేరే వాళ్ళది what ever నాకు నథింగ్, నాకు అవసరం లేని సబ్జెక్ట్ అది. నా మనసులో ఏముందన్నది నేను చెప్తున్నా. ఇక్కడ మిమ్మల్ని ఇంతకుముందు ఏదైతే క్వశ్చన్ వేసానో నేను, దాంట్లో మీరు చెప్పినట్టుగానే ఒక యాంకర్ కావచ్చు, అంటే ఇంతకుముందు మీరు ఒక వర్డ్ అన్నారు, అంటే గా కావచ్చు, వేరే విధంగా అంటే మమ్మల్ని అడగరాని క్వశ్చన్లు అడుగుతారు, ఒక ఫీమేల్ కూర్చోబెట్టి అలాంటి క్వశ్చన్స్ అడుగుతారా అనేది మీరు అనకపోయినా మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది అక్కడ. ఎస్ అన్న అంటే ఇలా మాట్లాడడానికి అవకాశం అంటే మీరు ఇంతకుముందు ఒక వర్డ్ అనగానే టక్మన ఆన్సర్ ఇచ్చారు. అలాంటి ఆన్సర్స్ ఇచ్చినప్పుడు ఇలా క్వశ్చన్స్ అడగడానికి కూడా భయపడతారు కదా యాంకర్స్ కావచ్చు, అంటే వీళ్ళకంటూ కొన్ని ఉంటాయి, మనం అది పాటించాలని. ఆ విషయంలో తప్పు అంటే మీరేదో తప్పు చేశారని నేను అనట్లేదు, ఇది ఎస్ are no కరెక్టా?
Yeah, that's true. అది కరెక్ట్. ఎందుకంటే transgender వాళ్ళు is equal to sex workers is a sexual entities bodies. అంటే మనం ఏం ఆలోచించాలంటే మా వర్డ్ రాగానే, transgender వ్యక్తులు రాగానే బ్రెయిన్లో టక్కున వెలిగే లైట్ ఏంటి అంటే వీళ్ళు ఎలా, వీళ్ళ పార్ట్స్ ఏముంటాయి, వీళ్ళు ఎలా సెక్స్ చేస్తారు, ఈ ఆలోచనే బ్లింక్ అవుతుంది కదా. సో సమాజము transgender వ్యక్తులకి పర్యాయ పదము సెక్సువల్ బాడీస్ అనే దాన్ని అది చిన్నప్పటి నుంచి అర్థమైపోయింది. ఇప్పుడు యాక్చువల్గా మీరు అన్నదానికి మీ ప్రశ్నకు వస్తాను. ఏంటంటే ఆ వివక్షత చేసే, ఆ ప్రశ్నించే ఆస్కారము అంటే ఎక్కడొక్కడ మీకు కనపడి ఉండొచ్చు, అంటే కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో. బట్ థింగ్ ఏంటంటానంటే ఆ పవర్ మాకు లేదు. ఎందుకు లేదంటానంటే కనీసం అవసరాలు ఏదైతే ఉన్నాయో, రోటీ, కపడా, మకాన్ ఉన్నాయి కదా!
ఎస్.
ఇవన్నీ మీరు ఇప్పుడు దాకా అన్నారు గౌరవము ఇదంతా అని ఈ సమాజంలో. ఈ రోటీ, కపడా, మకాన్ కోసం డైలీ ఎందుకు ఒకళ్ళు ముందు వెళ్ళి చేయి చాచుకోవాల్సి వస్తుంది? ఎందుకు రాత్రిళ్ళు మేకప్లు వేసుకొని నిలబడి ఒళ్ళు అమ్ముకోవాల్సి వస్తుంది?
ఎస్.
ఇది మాకు మేము ఇచ్చుకున్నది కాదు, ఈ సమాజం ఇచ్చింది కదా. సమాజంలో నేను ఇప్పుడు క్లియర్గా ఓపెన్ చేసి చెప్తున్నాను ఏంటంటే, సమాజంలో ఆడ మగ అనే జెండర్లే ఉండటం వల్ల నేను మగపిల్లాడిగా పుట్టి ఆడపిల్లగా ప్రవర్తిస్తే చిన్నప్పుడు ముద్దు ముద్దుగా అనుకుంటారు అప్పుడప్పుడు నేను ఫ్రాక్స్ అవన్నీ వేసుకొని. కొద్ది ఏజ్ వచ్చాక నువ్వు అట్లా చేసడానికి వీలు లేదు, కొడతారు.
ఎస్.
తండ్రి కొడతారు, తల్లి కొడతారు, పనిష్ చేస్తారు. అంటే ఆ పిల్లవాడికే అర్థం కాదు కదా, నేను మగపిల్లాడిగా పుట్టా, నాకు ఇష్టం ఉంటుంది, నాకు చీర కట్టుకోవాలి, నాకు మేకప్ అవ్వాలి, అక్కలాగా చెల్లె. బట్ అది అర్థం చేసుకుంటే పనిష్ చేస్తారు. థింగ్ ఏంటంటే, ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఉంటే ఆడపిల్లగా నుండు, మగపిల్లాడిగా నుండు, ఈ రెండు కాకుండా ఉన్నావంటే తేడాగా నువ్వు పనిష్ చేయబడతావు. ఎంతవరకు పనిష్ చేయగలుగుతావు అంటే ఇంట్లోంచి నెట్టేస్తాం నిన్ను, ఇంట్లోంచి వెళ్ళగొడతాం నిన్ను.
Yes. ఎస్.
ఓకేనా? సో పవర్ ఎక్కడుంది అసలు? ఇంట్లోంచి వెళ్ళగొట్టినప్పుడు బయటకు వచ్చి ఎక్కడ పోతాం మేము? ఎక్కడ ఉంటాం అసలు యాక్చువల్గా? మాతోటి ఎన్ని రకాల హింసలు జరుగుతాయి చిన్నపిల్లలుగా, అవునా కదా? బయట ఎప్పుడే అనుకున్నాం అంటే చిన్నపిల్ల ఆడపిల్లకి ఎంత వైలెన్స్ జరుగుతుంది, రేప్స్ జరుగుతుంది, ఇవన్నీ. అలాంటి సమాజంలో ప్రొటెక్షన్, షెల్టర్, తిండి లేనప్పుడు మేము ఎలా బతుకున్నాం ఇన్ని సంవత్సరాల నుంచి? ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, ఏంటి అంటే హిపోక్రసీ.
ఎస్.
హిపోక్రసీ తెలుగు అనువాదం ఏంటో మీకు తెలుసా? చెప్పగలరా?
లేదు.
కపటం.
కపటం.
కపటం. ఈ సమాజము transgender వ్యక్తులకి మర్యాద ఇస్తుంది, వాళ్ళ కాళ్ళు మొక్కుతుంది, వాళ్ళ దీవెనలు తీసుకుంటుంది అని అంటారు. బట్ ఇదే సమాజం మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు ఇళ్లలో పెట్టుకోరు, ఎందుకు చదివించరు ఫుల్గా, ఎందుకు ఉద్యోగాలు చేయడానికి మేము డిగ్రీలు ఏమైనా చదివస్తే ఇవ్వరు? ఇది కపటం కాదా? అంటే మమ్మల్ని ఈ వృత్తులకి పరిమితం చేసింది సమాజం కాదా?
ఎస్. 100%.
సో మాకు ఆ పవర్ ఎక్కడుంది యాక్చువల్గా? మమ్మల్ని ఏదైనా క్వశ్చన్ అడిగితే ఈ క్వశ్చనే అడగండి సార్, అది అడగండి అని చెప్పే పవర్ మాకు లేదు కదా. అది you take it granted. అంటే మేము ట్రాన్స్ వాళ్ళం అవ్వటం వల్ల మేము ఖచ్చితంగా సెక్సే చేస్తూ ఉంటాం. ఎవరండి 24 గంటలు LGBT అవ్వటం వల్ల సెక్సే ఉంటుందా వాళ్ళ జీవితంలో? ఇంకేముండదా?
ఎస్, అదే నా డౌట్ కూడా.
పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు సెక్సే చేస్తారా? లెస్బియన్స్, గే, బైసెక్షువల్, transgender కాదే, మేము మనుషులమేనే. సెక్స్ వర్కర్స్ కూడా పొద్దున్న సాయంత్రం సెక్స్ చేయరు. వాళ్ళకు ఒక లైఫ్ ఉంది, వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయి, వాళ్ళ జీవితం ఉంది.
ఎస్.
పొద్దున్న లెగిస్తే దేవుడికి మొక్కుతారు, పూజ చేస్తారు, సాయంత్రం అయితే అది అన్నం తిని వండుకుంటారు టైంకి.
ఎస్.
సో ఇది this is a hypocrisy of society. ఇది కపటం సొసైటీ కల్చర్ అన్న పేరుతో. ఎందుకంటే సారీ టు సే this, మిమ్మల్ని అంటలేదు, బట్ మగవారు నిర్ణయించిన ఏదైతే కట్టుబాట్లు ఉందో కల్చర్ కానీ రిలీజన్ కానీ, ఇది మగవాళ్ళు నిర్ణయించింది. ఫస్ట్ ఆడవాళ్ళ కోసం నిర్ణయించారు, ఆ తర్వాత LGBT వాళ్ళ గురించి నిర్ణయించారు. So there is no culture, there is no religion, it is everything written by men. మన మగాళ్ళే రాశారు దీన్ని.
So don't be get hurt. అందులో అంటే అందరు మగాళ్ళు అలా లేరు, కొంతమంది ఉన్నారు. అలా ఉన్నా కూడా అంటే మంచిగా మాతో ఉన్న వాళ్ళు ఉన్నారు. But it is definitely written by men.